జ్ఞానం లేని మాటలతో నా ప్రణాళికలను మరుగున పెట్టేది ఎవరు? మనిషిలా సిద్ధపడు. నేను నిన్ను ప్రశ్నిస్తాను మరియు నీవు నాకు జవాబు ఇవ్వాలి. చాలా చాలా కాలం క్రితం ఊజ్ దేశంలో జాబ్ అనే ఒక మనిషి ఉండేవాడు. అతను నిర్దోషి మరియు నిష్కళంకి, దేవునికి భయపడేవాడు మరియు చెడును తప్పించుకునేవాడు. జాబ్ గొప్ప సంపద మరియు పెద్ద కుటుంబంతో ఆశీర్వదించబడ్డాడు. అతనికి 7 కుమారులు మరియు 3 కుమార్తెలు ఉండేవారు. అతను 7,000 గొర్రెలు, 3,000 ఒంటెలు, 500 జతల ఎద్దులు మరియు 500 గాడిదలను కలిగి ఉండేవాడు. మరియు అతనికి చాలా మంది సేవకులు ఉండేవారు. జాబ్ తూర్పు ప్రాంతం ప్రజలందరిలోనూ గొప్పవాడు. అతని కుమారులు వారి పుట్టినరోజుల్లో వారి ఇళ్లలో విందులు చేసేవారు మరియు వారు వారి 3 సోదరీమణులను వారితో కలిసి తినడానికి మరియు త్రాగడానికి ఆహ్వానించేవారు. విందుల కాలం ముగిసినప్పుడు జాబ్ వారికి శుద్ధి చేయడానికి ఏర్పాట్లు చేసేవాడు. ఉదయాన్నే అతను వారిలో ప్రతి ఒక్కరికి ఒక దహన బలిని అర్పించేవాడు, ఇలా ఆలోచిస్తూ, బహుశా నా పిల్లలు పాపం చేసి వారి హృదయాలలో దేవునిని తిరస్కరించి ఉండవచ్చు. ఇది జాబ్ యొక్క నియమిత ఆచారం. ఒకరోజు పైన స్వర్గంలో దేవదూతలు ప్రభువు ముందు తమను తాము సమర్పించుకోవడానికి వచ్చారు మరియు సాతాను కూడా వారితో పాటు వచ్చాడు. ప్రభువు సాతానుతో చెప్పాడు, నువ్వు ఎక్కడ నుండి వచ్చావు? సాతాను ప్రభువుకు సమాధానమిచ్చాడు, భూమి అంతటా తిరుగుతూ ముందుకు వెనుకకు వెళ్తూ. అప్పుడు ప్రభువు సాతానుతో చెప్పాడు, నా సేవకుడైన యోబును గురించి ఆలోచించావా? భూమిపై అతని వంటి వ్యక్తి ఎవరూ లేరు. అతను నిర్దోషి మరియు న్యాయపరుడు, దేవునికి భయపడే మరియు దుష్టత్వాన్ని తప్పించుకునే మనిషి. యోబు దేవునికి భయపడటం వ్యర్థంగా ఉందా? సాతాను సమాధానమిచ్చాడు. మీరు అతని చుట్టూ, అతని కుటుంబం చుట్టూ మరియు అతనికి ఉన్న ప్రతిదాని చుట్టూ కంచె వేయలేదా? మీరు అతని చేతుల పనిని ఆశీర్వదించారు, కాబట్టి అతని మందలు మరియు పశువులు భూమి అంతటా వ్యాపించాయి. కానీ ఇప్పుడు మీ చేతిని చాచి అతనికి ఉన్న ప్రతిదానిని కొట్టండి మరియు అతను ఖచ్చితంగా మీ ముఖానికి మిమ్మల్ని శపిస్తాడు. ప్రభువు సాతానుతో చెప్పాడు, చాలా బాగుంది, అతనికి ఉన్న ప్రతిదీ మీ అధికారంలో ఉంది, కానీ మనిషి మీద మాత్రం వేలు పెట్టవద్దు. ఒకరోజు యోబు తన ఇంట్లో ఉన్నప్పుడు ఒక దూత అతని వద్దకు వచ్చి చెప్పాడు, ఎద్దులు నాగలి వేస్తున్నాయి మరియు గాడిదలు సమీపంలో మేస్తున్నాయి. అప్పుడు హఠాత్తుగా సబాయిలు దాడి చేసి వాటిని తీసుకుపోయారు. వారు సేవకులను కత్తితో చంపారు మరియు మీకు చెప్పడానికి తప్పించుకున్నవాడిని నేను మాత్రమే. అతను ఇంకా మాట్లాడుతున్నప్పుడు మరొక దూత వచ్చి చెప్పాడు, దేవుని అగ్ని ఆకాశం నుండి పడి గొర్రెలను మరియు సేవకులను కాల్చివేసింది మరియు మీకు చెప్పడానికి తప్పించుకున్నవాడిని నేను మాత్రమే. అతను ఇంకా మాట్లాడుతున్నప్పుడు మరొక దూత వచ్చి చెప్పాడు, కల్దీయులు 3 దాడి దళాలను ఏర్పాటు చేసి మీ ఒంటెలపై దాడి చేసి వాటిని తీసుకుపోయారు. వారు సేవకులను కత్తితో చంపారు మరియు మీకు చెప్పడానికి తప్పించుకున్నవాడిని నేను మాత్రమే.
అతను ఇంకా మాట్లాడుతున్నప్పుడు మరో దూత వచ్చి చెప్పాడు, మీ కుమారులు మరియు కుమార్తెలు పెద్ద సోదరుని ఇంట్లో విందు చేస్తూ ద్రాక్ష సారాయి తాగుతున్నారు. అప్పుడు హఠాత్తుగా ఒక బలమైన గాలి ఎడారి నుండి వీచి ఇంటి నాలుగు మూలలను తాకింది. అది వారిపై కూలిపోయింది మరియు వారు చనిపోయారు. మరియు మీకు చెప్పడానికి తప్పించుకున్న వ్యక్తి నేను మాత్రమే. దీనిపై యోబు లేచి తన వస్త్రాన్ని చించుకున్నాడు మరియు తలను ముగిచాడు. అప్పుడు అతను నేలపై పడి ఆరాధిస్తూ చెప్పాడు, నేను నా తల్లి గర్భం నుండి నగ్నంగా వచ్చాను మరియు నగ్నంగానే నేను వెళ్తాను. ప్రభువు ఇచ్చాడు మరియు ప్రభువు తీసుకున్నాడు. ప్రభువు పేరు స్తుతించబడుగాక. ఇవన్నీ జరిగినప్పటికీ యోబు దేవునిపై తప్పు ఆరోపించడం ద్వారా పాపం చేయలేదు. మరో రోజు దేవదూతలు ప్రభువు ముందు తమను తాము సమర్పించుకోవడానికి వచ్చారు మరియు సాతాను కూడా వారితో కలిసి మళ్లీ అతని ముందు తనను తాను సమర్పించుకోవడానికి వచ్చాడు. మరియు ప్రభువు సాతానుతో చెప్పాడు, నీవు ఎక్కడ నుండి వచ్చావు? సాతాను ప్రభువుకు జవాబిచ్చాడు, భూమి అంతటా తిరుగుతూ దానిపై ముందుకు వెనుకకు వెళ్లడం నుండి. అప్పుడు ప్రభువు సాతానుతో చెప్పాడు, నీవు నా సేవకుడు యోబును పరిగణించావా? భూమిపై అతని వంటి వ్యక్తి ఎవరూ లేరు. అతను నిర్దోషి మరియు నీతిమంతుడు, దేవునికి భయపడే మరియు దుష్టత్వాన్ని తప్పించుకునే మనిషి. మరియు అతను ఇంకా తన నిజాయితీని కాపాడుకుంటున్నాడు. నీవు ఏ కారణం లేకుండా అతనిని నాశనం చేయడానికి నన్ను అతనిపై ఉద్దీపన చేసినప్పటికీ. సాతాను జవాబిచ్చాడు, ఒక మనిషి తన జీవితం కోసం తన వద్ద ఉన్నదంతా ఇస్తాడు. కాని ఇప్పుడు మీ చేతిని చాచి అతని మాంసం మరియు ఎముకలను కొట్టండి, మరియు అతను ఖచ్చితంగా మీ ముఖం ముందు మిమ్మల్ని శపిస్తాడు. ప్రభువు సాతానుతో చెప్పాడు, సరే, అప్పుడు అతను నీ చేతుల్లో ఉన్నాడు, కాని నీవు అతని ప్రాణాన్ని కాపాడాలి. కాబట్టి సాతాను ప్రభువు సన్నిధిని వదిలి వెళ్లి యోబును అతని పాదాల అడుగుల నుండి తల ముడి వరకు బాధాకరమైన పుండ్లతో బాధించాడు. యోబు ఒక ముక్క విరిగిన మట్టి పాత్రను తీసుకుని బూడిదల మధ్య కూర్చుని దానితో తనను తాను గీరాడు. అతని భార్య అతనితో చెప్పింది, నీవు ఇంకా నీ నిజాయితీని కాపాడుకుంటున్నావా? దేవుణ్ణి శపించి చనిపో. అతను జవాబిచ్చాడు, నీవు ఒక మూర్ఖురాలి లాగా మాట్లాడుతున్నావు. మనం దేవుని నుండి మంచిని అంగీకరించి ఇబ్బందిని అంగీకరించకూడదా? ఇవన్నింటిలో యోబు తాను చెప్పిన దానిలో పాపం చేయలేదు. యోబు యొక్క ముగ్గురు స్నేహితులు తేమానీయుడైన ఎలీఫాజ్, షూహీయుడైన బిల్దాద్ మరియు నామాతీయుడైన జోఫర్ అతనిపై వచ్చిన అన్ని ఇబ్బందుల గురించి విన్నప్పుడు వారు తమ ఇళ్ల నుండి బయలుదేరి ఒక ఒప్పందం ద్వారా కలిసి అతనితో సానుభూతి చూపించడానికి మరియు అతనిని ఓదార్చడానికి వెళ్లారు. వారు అతన్ని దూరం నుండి చూసినప్పుడు అతన్ని గుర్తించడం కష్టమైంది. వారు బిగ్గరగా ఏడవడం ప్రారంభించారు మరియు వారి వస్త్రాలను చించుకున్నారు మరియు తలలపై దుమ్ము చల్లారు. అప్పుడు వారు అతనితో 7 రోజులు మరియు 7 రాత్రులు నేలపై కూర్చున్నారు. ఎవరూ అతనితో ఒక్క మాట కూడా చెప్పలేదు, ఎందుకంటే అతని బాధ ఎంత గొప్పదో వారు చూశారు. దీని తర్వాత యోబు తన నోరు తెరిచి తన పుట్టిన రోజును శపించాడు. అతను చెప్పాడు, నా పుట్టిన రోజు నశించుగాక మరియు ఒక బాలుడు గర్భంలో ఉన్నాడని చెప్పిన రాత్రి నశించుగాక. ఆ రోజు అది చీకటిగా మారుగాక, పైనున్న దేవుడు దాని గురించి పట్టించుకోకుండా ఉండుగాక, దానిపై ఎటువంటి వెలుగు ప్రకాశించకుండా ఉండుగాక. దుఃఖంలో ఉన్నవారికి వెలుగు ఎందుకు ఇవ్వబడుతుంది మరియు ఆత్మకు చేదుగా ఉన్నవారికి జీవితం ఎందుకు ఇవ్వబడుతుంది? రాని మరణాన్ని ఆశించే వారికి, దాచిన నిధి కంటే ఎక్కువగా దాన్ని వెతుక్కునేవారికి, సమాధిని చేరుకున్నప్పుడు సంతోషంతో నిండి ఆనందించేవారికి, దారి దాచబడిన మనిషికి, దేవుడు చుట్టుముట్టిన వ్యక్తికి జీవితం ఎందుకు ఇవ్వబడుతుంది? అతని విలపంతో బాధపడిన అతని స్నేహితులు మాట్లాడటం ప్రారంభించారు. ఎలీఫాజ్ మొదట మాట్లాడాడు, జోబ్, నిర్దోషులు శ్రేయస్సు పొందుతారు, నీ బాధ పాపాన్ని సూచిస్తుంది. తర్వాత బిల్దాద్ చెప్పాడు, నీవు నీతిమంతుడవైతే దేవుడు నిన్ను పునరుద్ధరిస్తాడు. అప్పుడు జోఫర్ చెప్పాడు, నీవు ఎక్కువగా మాట్లాడుతున్నావు, పశ్చాత్తాపపడు మరియు దేవుడు నిన్ను ఎత్తుకుంటాడు. కానీ జోబ్ తన నిర్దోషతను కాపాడుకున్నాడు. నేను నిర్దోషిని, నేను ఎందుకు బాధపడాలి? నా హృదయం శుద్ధమైనది. వారి చర్చ అనేక రౌండ్లు కొనసాగింది. జోబ్ తన సమగ్రతను రక్షించుకుంటూ తన బాధను వ్యక్తం చేస్తూ. తీవ్రమైన బాధ మరియు అతని స్నేహితుల నిందలు ఉన్నప్పటికీ జోబ్ దేవుడిపై తన విశ్వాసాన్ని వ్యక్తం చేస్తూనే ఉన్నాడు. అతను చెప్పాడు, అతను నన్ను చంపినా నేను అతనిలో ఆశిస్తాను. నేను తప్పకుండా అతని ముఖం ముందు నా మార్గాలను సమర్థిస్తాను. నిజంగా ఇది నా విమోచనకు దారి తీస్తుంది, ఎందుకంటే దేవుని భయం లేని వ్యక్తి అతని ముందు రావడానికి ధైర్యం చేయడు. నా విమోచకుడు జీవిస్తున్నాడని నాకు తెలుసు, మరియు చివరికి అతను భూమిపై నిలబడతాడు. మరియు నా చర్మం నాశనమైన తర్వాత నా శరీరంలోనే నేను దేవుణ్ణి చూస్తాను. నేను స్వయంగా నా స్వంత కళ్లతో అతన్ని చూస్తాను, నేనే మరియు మరొకరు కాదు. నా గుండె లోపల ఎంతగా ఆకాంక్షిస్తోంది. అప్పుడు ఒక శక్తివంతమైన తుఫాను ఏర్పడింది. చీకటి మేఘాలు చుట్టుముట్టాయి మరియు మెరుపులు మెరిశాయి. జోబు తుఫాను మధ్యలో నిలబడి ప్రభువు యొక్క స్వరం సుడిగాలి నుండి గర్జించినప్పుడు ప్రకృతి యొక్క క్రూర శక్తిని అనుభవించాడు. చివరకు ప్రభువు తుఫాను నుండి జోబుతో మాట్లాడాడు. అతను చెప్పాడు, జ్ఞానం లేని మాటలతో నా ప్రణాళికలను మరుగున పెట్టేది ఎవరు? మనిషిలా సిద్ధపడు, నేను నిన్ను ప్రశ్నిస్తాను మరియు నీవు నాకు సమాధానం ఇవ్వాలి. నేను భూమి యొక్క పునాదిని వేసినప్పుడు నీవు ఎక్కడ ఉన్నావు? చెప్పు, నీకు అర్థమైతే. దాని కొలతలను గుర్తించినది ఎవరు? నీకు తెలుసు అని ఖచ్చితంగా. దానిపై కొలత రేఖను ఎవరు విస్తరించారు? దాని పునాదులు ఏమిపై స్థాపించబడ్డాయి? లేదా దాని మూలరాయిని ఎవరు వేశారు? ఉదయ నక్షత్రాలు కలిసి పాడుతున్నప్పుడు మరియు అన్ని దేవదూతలు అరుస్తున్నప్పుడు నీవు కృత్తికల ప్లాయాడ్స్ గొలుసులను బంధించగలవా? నీవు మృగశీర్ష ఓరియోన్ పట్టాను విప్పగలవా? నీవు నక్షత్ర పుంజాలను వాటి కాలాల్లో బయటకు తీయగలవా? లేదా ఎలుగుబంటిని దాని పిల్లలతో బయటకు నడిపించగలవా? నీకు ఆకాశాల నియమాలు తెలుసా? నీవు భూమిపై దేవుని పరిపాలనను స్థాపించగలవా? నీవు సింహినికి ఎరను వేటాడి సింహాలు వాటి గుహల్లో కూర్చున్నప్పుడు వాటి ఆకలిని తీర్చగలవా? లేదా చెట్ల దటంలో దాగి ఉండగలవా? కాకి పిల్లలు దేవునికి అరుస్తూ ఆహారం లేక తిరుగుతున్నప్పుడు వాటికి ఆహారం ఇచ్చేది ఎవరు? పర్వత మేకలు ఎప్పుడు ప్రసవిస్తాయో నీకు తెలుసా? జింక ఆడది తన పిల్లను కన్నప్పుడు నీవు చూస్తావా? మీరు వాటి ప్రసవం వరకు నెలలను లెక్కిస్తారా? వాటి ప్రసవ సమయం మీకు తెలుసా? వాటి పిల్లలను కనడానికి వాటి మోకాళ్లపై కూర్చుంటాయి. వాటి ప్రసవ వేదనలు ముగిశాయి. వాటి పిల్లలు అడవులలో అభివృద్ధి చెంది బలంగా పెరుగుతాయి. వాటి పిల్లలు వెళ్లిపోయి తిరిగి రావు.
ఆడే ఎద్దు మీకు సేవ చేయడానికి సమ్మతిస్తుందా? రాత్రిపూట అది మీ తొట్టి దగ్గర ఉంటుందా? మీరు దానిని బంధనంతో దున్నిన గాడికి బంధించగలరా? అది మీ వెనుక ఉన్న లోయలను దున్నుతుందా? మీరు దాని గొప్ప బలం మీద ఆధారపడతారా? మీరు మీ భారీ పనిని దానికి వదిలివేస్తారా? మీరు మీ ధాన్యాన్ని లాగి మీ కొలిమికి తీసుకురావడానికి దానిపై నమ్మకం ఉంచగలరా? మీరు గుర్రానికి దాని బలాన్ని ఇస్తారా లేదా దాని మెడను ప్రవహించే జూలుతో అలంకరిస్తారా? మీరు దానిని మిడతలా దూకేలా చేస్తారా? దాని గర్వపూరిత గుసగుసలతో భయాన్ని కలిగిస్తుందా? అది తీవ్రంగా పంజాలను తన్నుతుంది, తన బలంలో ఆనందిస్తూ పోరాటంలోకి దూసుకుపోతుంది. అది భయాన్ని ఎగతాళి చేస్తుంది, ఏదీ భయపడదు. అది కత్తి నుండి తప్పుకోదు. అది వెలుగుతున్న బల్లెం మరియు ఈటెతో పాటు దాని పక్కన ఉన్న అమ్ముల పొది గలగలమని శబ్దం చేస్తుంది. ఉన్మాదంతో కూడిన ఉత్సాహంలో అది భూమిని మింగేస్తుంది. ట్రంపెట్ ధ్వనించినప్పుడు అది నిలబడి ఉండలేదు. గద్ద మీ జ్ఞానం వలన ఎగిరి దక్షిణం వైపు రెక్కలను విప్పుతుందా? గరుడ పక్షి మీ ఆజ్ఞపై ఎగిరి ఎత్తైన ప్రదేశంలో తన గూడును కట్టుతుందా? అది ఒక బండపై నివసిస్తుంది మరియు రాత్రి అక్కడే ఉంటుంది. ఒక రాతి బండ దాని కోట. అక్కడ నుండి అది ఆహారం కోసం చూస్తుంది. దాని కళ్ళు దాన్ని దూరం నుండి గుర్తిస్తాయి. దాని పిల్లలు రక్తంపై విందు చేస్తాయి మరియు హతమైన వారు ఉన్న ప్రదేశంలో అది అక్కడ ఉంటుంది. బెహెమోత్ను చూడండి, నేను మీతో పాటు దాన్ని సృష్టించాను మరియు అది ఎద్దు వలె గడ్డిని తింటుంది. దాని నడుములలో ఎంత బలం ఉంది! దాని కడుపు కండరాలలో ఎంత శక్తి ఉంది! దాని తోక దేవదారు చెట్టు వలె ఊగుతుంది. దాని తొడల స్నాయువులు దగ్గరగా కలిసి ఉన్నాయి. దాని ఎముకలు కంచుగొట్టాలు. దాని అవయవాలు ఇనుప కడ్డీల వలె ఉన్నాయి. దేవుని సృష్టిలలో ఇది మొదటి స్థానంలో ఉంది. అయినా దాని సృష్టికర్త తన కత్తితో దాని దగ్గరకు వెళ్లగలడు. కొండలు తమ ఉత్పత్తులను తెస్తాయి మరియు అన్ని క్రూర మృగాలు దాని చుట్టూ ఆడుకుంటాయి. తామర మొక్కల కింద అది పడుకుంటుంది. చిత్తడి నేలలోని నాడల మధ్య దాచబడి ఉంటుంది. తామరలు తమ నీడలో దాన్ని దాచుతాయి. సెలయేటి పక్కనున్న పాపులర్ చెట్లు దాన్ని చుట్టుముట్టాయి. ఒక ప్రచండమైన నది దాన్ని భయపెట్టదు. జోర్డాన్ నది దాని నోటి వైపు పొంగి వస్తే కూడా అది సురక్షితంగా ఉంటుంది. మీరు లెవియాథన్ను చేప కొక్కెంతో లాగగలరా లేదా దాని నాలుకను తాడుతో కట్టగలరా? మీరు దాని ముక్కులో దారం పెట్టగలరా లేదా దాని దవడలో కొక్కెంతో చుట్టగలరా? అది మిమ్మల్ని కరుణ కోసం వేడుకుంటూ ఉంటుందా? అది మీతో మృదువైన మాటల్లో మాట్లాడుతుందా? మీరు దాన్ని జీవితాంతం బానిసగా తీసుకోవడానికి అది మీతో ఒప్పందం చేసుకుంటుందా? మీరు దాన్ని పక్షిలా పెంపుడు జంతువుగా చేసుకోగలరా లేదా మీ ఇంటి యువతుల కోసం దానికి తాడు కట్టగలరా? వర్తకులు దానికోసం బదిలీ చేస్తారా? వారు దాన్ని వర్తకుల మధ్య విభజిస్తారా? మీరు దాని చర్మంలో హార్పూన్లతో లేదా దాని తలలో చేపల బల్లెలతో నింపగలరా? మీరు దానిపై చేయి వేస్తే ఆ పోరాటాన్ని గుర్తుపెట్టుకుని మళ్లీ ఎప్పటికీ చేయరు. దాన్ని అణచివేయాలనే ఏ ఆశయమో అసత్యమైనది. దాని దర్శనం మాత్రమే అధిగమించలేనిది. దాన్ని మేల్కొలపడానికి ఎవరూ తగినంత క్రూరులు కాదు. అప్పుడు నాకు ఎదురుగా నిలబడగలిగేవారు ఎవరు? నేను చెల్లించవలసిన దావా ఉన్నవారు ఎవరు? ఆకాశం కింద ఉన్న ప్రతిదీ నాదే.
ప్రభువు కొనసాగి సృష్టి మరియు ప్రకృతి ప్రపంచం యొక్క రహస్యాల గురించి యోబును ప్రశ్నించి తన స్వంత శక్తి మరియు జ్ఞానాన్ని నొక్కి చెప్పారు. యోబు దేవుని మాటలతో తన్ను తాను తగ్గించుకుని విస్మయపోయి, నేను అర్హుడను కాను అని సమాధానమిచ్చాడు. నేను మీకు ఎలా సమాధానం ఇవ్వగలను? నేను నా చేతిని నా నోటి మీద ఉంచాను. నేను ఒకసారి మాట్లాడాను, కానీ నాకు సమాధానం లేదు. రెండుసార్లు, కానీ నేను ఇక మాట్లాడను. అప్పుడు ప్రభువు మళ్లీ మాట్లాడి తన శక్తి మరియు సార్వభౌమత్వాన్ని మరింత వివరించారు. యోబు సమాధానమిచ్చాడు, నా చెవులు మీ గురించి విన్నాయి, కానీ ఇప్పుడు నా కళ్ళు మిమ్మల్ని చూశాయి. అందువల్ల నేను నన్ను తిరస్కరిస్తున్నాను మరియు దుమ్ము మరియు బూడిదలో పశ్చాత్తాపపడుతున్నాను. ప్రభువు యోబుతో ఈ విషయాలు చెప్పిన తరువాత అతను ఎలీఫాజు తేమానీయుడితో, నేను మీపై మరియు మీ ఇద్దరు స్నేహితులపై కోపంగా ఉన్నాను, ఎందుకంటే మీరు నా గురించి సత్యం మాట్లాడలేదు, నా సేవకుడైన యోబు మాట్లాడినట్లు. కాబట్టి ఇప్పుడు 7 ఎద్దులు మరియు 7 మేకలను తీసుకుని నా సేవకుడైన యోబు వద్దకు వెళ్లి మీకోసం ఒక దహన బలిని అర్పించండి. నా సేవకుడైన యోబు మీకోసం ప్రార్థిస్తాడు మరియు నేను అతని ప్రార్థనను అంగీకరిస్తాను మరియు మీ మూఢత్వం ప్రకారం మీతో వ్యవహరించను. మీరు నా గురించి సత్యం మాట్లాడలేదు, నా సేవకుడైన యోబు మాట్లాడినట్లు. కాబట్టి ఎలీఫాజు తేమానీయుడు, బిల్దాదు షూహీయుడు మరియు సోఫరు నామాతీయుడు ప్రభువు వారికి చెప్పినది చేశారు మరియు ప్రభువు యోబు ప్రార్థనను అంగీకరించారు. యోబు తన స్నేహితుల కోసం ప్రార్థించిన తర్వాత ప్రభువు అతని సంపదను పునరుద్ధరించి అతనికి మునుపు ఉన్న దానికంటే రెట్టింపు ఇచ్చారు. అతని అన్నదమ్ములు, సోదరీమణులు మరియు మునుపు అతన్ని తెలిసిన ప్రతి ఒక్కరూ వచ్చి అతని ఇంట్లో అతనితో కలిసి భోజనం చేశారు. ప్రభువు అతనిపై తెచ్చిన అన్ని ఇబ్బందులపై వారు అతనికి ఓదార్పు ఇచ్చారు మరియు ప్రతి ఒక్కరూ అతనికి ఒక వెండి ముక్క మరియు బంగారు ఉంగరం ఇచ్చారు. ప్రభువు యోబు జీవితంలో తరువాతి భాగాన్ని మునుపటి భాగం కంటే ఎక్కువగా ఆశీర్వదించాడు. అతనికి 14,000 గొర్రెలు, 6,000 ఒంటెలు, 1000 జతల ఎద్దులు మరియు 1000 గాడిదలు ఉండేవి. మరియు అతనికి 7 కుమారులు మరియు 3 కుమార్తెలు కూడా ఉండేవారు. మొదటి కుమార్తెకు అతను జెమిమా అని, రెండవ దానికి కెజియా అని మరియు మూడవ దానికి కెరెన్హపూచ్ అని పేరు పెట్టాడు. ఆ దేశం మొత్తంలో యోబు కుమార్తెల వలె అందమైన స్త్రీలు ఎక్కడా కనిపించలేదు మరియు వారి తండ్రి వారికి వారి సోదరులతో పాటు వారసత్వం ఇచ్చాడు. ఇది జరిగిన తర్వాత యోబు 140 సంవత్సరాలు జీవించాడు. అతను తన పిల్లలను మరియు వారి పిల్లలను 4వ తరం వరకు చూశాడు మరియు ఆ విధంగా యోబు వృద్ధుడిగా మరియు పూర్తి వయస్సులో మరణించాడు. యోబు జీవితం నిలకడగా ఉండే విశ్వాసం మరియు దైవిక సార్వభౌమత్వానికి ఒక శక్తివంతమైన సాక్ష్యం. అతని అపారమైన బాధ మరియు తుది పునరుద్ధరణ ద్వారా మనం మానవ బాధ యొక్క సంక్లిష్టతలు, అచంచలమైన విశ్వాసం యొక్క ప్రాముఖ్యత మరియు దేవుని ఉద్దేశ్యాల మర్మాలను నేర్చుకుంటాము. యోబు కథ మనం మన పరిస్థితులను అర్థం చేసుకోనప్పుడు కూడా దేవునిపై విశ్వాసం ఉంచమని మనల్ని ప్రోత్సహిస్తుంది.